ఫ్రెండ్స్, కూర చేసే మూడ్ కానీ టైం కానీ లేనప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో రెడీ అయ్యే egg fried rice చేసుకుందామా? మరి పదండి వీడియోలోకి. Welcome back to my channel Mouni Muchatlu. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి 4 or 5 eggs పగలగొట్టి వేసుకొని కదల్చకుండా ఒక 5 మినిట్స్ దాకా అలాగే ఉంచేయండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆమ్లెట్ లాగా తయారవుతుందన్నమాట. దీన్ని ఒక మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. దీంట్లోనే ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసేయండి. మళ్ళీ అదే కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. దాంట్లోనే కరివేపాకు, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వండి. తర్వాత మీరు వేయించి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కల్ని వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. దీంట్లోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ మంచిగా వేగాక వండుకున్న అన్నాన్ని దీంట్లో వేసి సరిపడా ఉప్పు, కారం వేసి హైలో పెట్టి బాగా కలుపుకోండి. లాస్ట్లో తరిగిన కొత్తిమీర, ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయ ముక్కలు పచ్చివి నమిలేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటే ఆ టేస్టే వేరబ్బా.
ఇదేనండి నేను చేసుకునే simple and tasty egg fried rice. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్.